సూర్యాపేట జిల్లా కోదాడలోని జూనియర్ సివిల్ కోర్టులో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కోర్టు బీరువాలోని ఫైల్స్ అన్ని కాలిబూడిద అయ్యాయి. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు ఘటన స్థలిని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. సోమవారం అర్ధరాత్రి ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్లు అనుమానిస్తున్నారు. కాగా కోర్టులో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడానికి గల కారణం ఏంటన్నది తెలియాల్సి ఉంది. ప్రమాదవశాత్తు జరిగిందా లేక ఎవరైనా చేశారా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టినట్లు సమాచారం.
రెండు ఉన్నాయి.
ఆ బోర్డుకి ఈ బోర్డు రెండు ఉంటాయి.
ఆ బోర్డు వేరే ఉంది, ఈ బోర్డు వేరే ఉంది. రెండు జాయింట్.
పైన కూడా ఉంది. పైన కూడా ఉంది.
ఈ బోర్డు తీసుకోవాలి, ఆయన పని చేసింది.
లైటే.